గత కొద్ది రోజుల క్రితం చిత్తూరు జిల్లా పుల్చా మండల పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగించిన పదమూడు ఏనుగుల గుంపు ఇక్కడి నుండి వెళ్ళి మూడు రోజుల తర్వాత తమ జాడను ఉనికిని చాటుతూ సోమల మండలంలో సంచరిస్తూ స్థానిక పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయి. దీంతో స్థానిక రైతుల్లో ఇప్పటికే భయాందోళనలు మొదలయ్యాయి. మామిడి పంట చేతికొచ్చే సమయంలో ఇవి తమ దాడుల వేటను కొనసాగిస్తుండడంతో స్థానిక రైతులు తీవ్రంగా కష్ట నష్టాలు పాలవుతున్నారు. సోమల మండలం ఆవుల పంచాయతీ రాంపల్లి బీట్లో గత రాత్రి అయితే పదమూడు ఏనుగుల గుంపు మామిడి తోటల్లో సైర వ్యవహారం చేశాయి. రాంపల్లికి చెందిన బాబురెడ్డి మామిడి తోటలో కాయలను తిని చెట్లను ధ్వంసం చేశాయి. సమీపంలోని ఆరు ఎకరాల టమాటా తోటల్లో ఊత కర్రలను కూడా ధ్వంసం చేశాయి. రెండు నెలల కిందట సదుము పుల్చల్లా వైపు మళ్లిన ఏనుగులు మళ్లీ మండలంలోకి ప్రవేశించాయని తెలుసుకున్న రైతులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. ఎప్పుడు పొలాల్లోకి వస్తాయన్న కంటి మీద కునుకు లేకుండా కాపు కాస్తున్నారు. ఆవులపల్లి పంచాయతీలోని రాంపల్లి బీట్, పట్రపల్లి, కొత్తూరు సమీపంలో వేలకు వేలు ఖర్చు పెట్టి సాగులోకి తెచ్చుకున్న టమాటా తోటల్లోని ఊతకర్రలను, డ్రీప్ పరికరాలను ధ్వంసం చేస్తున్నట్లు రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ఏనుగుల దాడితో సుమారు నాలుగు లక్షల మేరకు పంట నష్టం జరిగినట్లు వారు వాపోతున్నారు. ఏడాది కిందట కూడా ఈ రైతుల పంటలనే ఏనుగులు ధ్వంసం చేయడంతో రాష్ట్ర జిల్లా స్థాయిల అధికారులు పట్రపల్లి ప్రాంతాన్ని సందర్శించారు. మళ్లీ పదమూడు ఏనుగుల గుంపు తమ పంట పొలాలపై దాడుల వేటను కొనసాగిస్తుండడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అప్పట్లో జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులు పట్రపల్లి ప్రాంతాన్ని సందర్శించి సోలార్ కంచెతో పాటు ఏనుగుల దాడుల నివారణకు బేస్ క్యాంపులు ఏర్పాటు చేస్తామని, నష్టపరిహారం పెంచడానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కానీ ఈ ఏనుగుల దాడులు మాత్రం ఆగట్లేదని స్థానిక రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ పదమూడు ఏనుగుల గుంపు సంచారంపై అటవీ శాఖ అధికారులు స్పందించాలని వారు కోరుతున్నారు. రాత్రి వేళల్లో అయితే పెద్దపరపల్లి, ఆవులపల్లి, చిన్నపరపల్లి, అన్నమ్మగారిపల్లి, పేటూరు పంచాయతీలో సుమారు నాలుగు వేల ఎకరాల్లో మామిడి, రెండు వేల ఎకరాల్లో టమాటా సాగులో ఉంది. పదేళ్లుగా ఈ పంచాయతీలో ఏనుగులు మకాం వేస్తున్నాయి. అన్నమ్మగారిపల్లి సమీపంలోని కనికాల చెరువు, చిన్నపరపల్లి సమీపంలోని చెరువు కొన వద్ద అనుకూలంగా ఉండడంతో రాత్రి వేళలు సంచరిస్తూ రైతులకు ఏనుగుల గుంపు కష్ట నష్టాలు పాలు చేస్తున్నాయి. ఏనుగుల దాడి భయపడి ఈ ప్రాంతానికి రైతులు వరి, చెరుకు సాగు చేయడం కూడా మానుకున్నారు. అయినా ఇవి తమ దాడుల వేటను కొనసాగిస్తూనే ఉన్నాయని వారు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత అటవీ శాఖ అధికారులు స్పందించి ఈ పదమూడు ఏనుగుల గుంపును దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని వారు వాపోతున్నారు. వేలాది రూపాయలు పంట సాగు ఖర్చు చేసినా వీటి దాడులతో తీవ్రంగా నష్టపోతున్నట్లు వారు ఆందోళన చెందుతున్నారు. వీటికి తరిమేస్తే తప్ప ఈ సమస్య తీరలేదని వారు వాపోతున్నారు. ప్రభుత్వ అధికారులు స్పందించి వీటిని సుదూర ప్రాంతాలకు తరిమేసి తమకు కష్ట నష్టాలు పాలు కాకుండా చూడాలని ఈ సందర్భంగా వారు సంబంధిత శాఖ అధికారులను మరీ మరీ కోరుతున్నారు.